Welcome to Federal Andhra Pradesh. నేను మీ అమరయ్య. vanpic కేసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మ్యాట్రిక్స్ ప్రసాద్ గట్టి ఎదురుదెబ్బ తగిలింది. వాడరేవు అండ్ నిజాంపట్నం ఇండస్ట్రియల్ కారిడార్ అంటే vanpic కేసులో తెలంగాణ హైకోర్టు ఆగస్టు ఇరవై ఆరున ఇచ్చిన తీర్పు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనాత్మకంగా మారింది. ఈ కేసు విచారణ నుంచి మ్యాట్రిక్స్ ప్రసాద్ ఎలియాస్ నిమ్మగడ్డ ప్రసాద్ను ఇతరులను తప్పించాలంటూ దాఖలైన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో ఈ వ్యవహారంపై సిబిఐ మళ్లీ విచారణ జరపనుంది. హైదరాబాద్ నాంపల్లి సిబిఐ కోర్టు ఈ కేసును విచారిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ కేసులో ప్రధాన నిందితులుగా ఉన్న వారిలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ తీర్పు ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. vanpic ఓడరేవు భూ కేటాయింపుల్లో అక్రమాలు, అవినీతి, ఇచ్చిపుచ్చుకోవడాలు అంటే క్విడ్ ప్రోకో జరిగిందంటూ అభియోగాలు మోపింది సిబిఐ. ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఎప్పటికీ చర్చనీయాంశంగా మిగిలిపోతున్న కేసుల్లో ఒకటి అని చెబుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు మర్చిపోయినట్టే ఉన్న ఈ వ్యవహారం మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. రెండు వేల ఏడులో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో ప్రముఖ పారిశ్రామికవేత్త నిమ్మగడ్డ ప్రసాద్ ఈ vanpic ప్రాజెక్టును ప్రతిపాదించారు. దీని లక్ష్యం ప్రకాశం జిల్లాలో ఓడరేవు, గుంటూరు జిల్లాలో నిజాంపట్నం వద్ద రెండు పెద్ద పోర్టులు, రోడ్లు, పారిశ్రామిక కారిడార్ అభివృద్ధి చేయడం, వేలాది మందికి ఉపాధి కల్పించడం. ఇందుకు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై ఎనిమిది వేల ఎకరాలకు పైగా భూమిని కేటాయించింది. ఇది అప్పుడు రాష్ట్ర చరిత్రలోనే అతిపెద్ద పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్య ప్రాజెక్టుగా కూడా ప్రచారంలోకి వచ్చింది. దుబాయ్కి చెందిన రాస్ ఆల్ఖైమా ఇన్వెస్ట్మెంట్ అథారిటీ అంటే రాఖియా, మ్యాట్రిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంయుక్తంగా ఈ ప్రాజెక్టును చేపట్టాలన్నది ఆనాటి ఒప్పందం. రెండు వేల ఎనిమిది జూలైలో ఈ మేరకు ఒప్పందం కూడా కుదిరింది. ఈ ఒప్పందాన్ని కుదిర్చి ఆ సంస్థలకు ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూమిని అప్పగించినందుకు నిమ్మగడ్డ ప్రసాద్, ఆయనకున్న సంస్థలు వైఎస్ జగన్కి చెందిన పలు కంపెనీలలో ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టారన్న ఆరోపణలు వచ్చాయి. ఇది ఖచ్చితంగా క్విడ్ ప్రోకో అంటే ఇచ్చిపుచ్చుకోవడం అని ఆరోపణలు రావడంతో రెండు వేల పదకొండులో ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐ దర్యాప్తుకు ఆదేశించింది. నిమ్మగడ్డ ప్రసాద్ vanpic పేరుతో ఏర్పాటు చేసిన కంపెనీ ద్వారా జగన్మోహన్ రెడ్డి యాజమాన్యంలోని Sakshi, Batran, Sandur power project, Bharathi cements వంటి కంపెనీలలో వందల కోట్ల పెట్టుబడులు పెట్టారని ఆరోపించింది.
ఇందుకు ప్రతిఫలంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నిమ్మగడ్డ ప్రసాద్కు అపారమైన భూములు కేటాయించిందని ఆరోపించారు. దీనిపై ఆనాడు పెద్ద ఎత్తున నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. రెండు వేల పదకొండులో హైకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ ఈ కేసు దర్యాప్తును ప్రారంభించింది. రెండు వేల పన్నెండు మేలో జగన్ను సిబిఐ అరెస్ట్ చేసింది. అదే సమయంలో నిమ్మగడ్డ ప్రసాద్ కూడా అరెస్ట్ అయ్యారు. ఆయనపై సిబిఐ క్రిమినల్ కుట్ర కేసు, మోసం, అవినీతి కేసులు కూడా నమోదు చేసింది. మరోపక్క vanpic కంపెనీతో పాటు మొత్తం పద్నాలుగు మందిపై సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలల జైలు గడిపి రెండు వేల పదమూడు సెప్టెంబర్లో బెయిల్పై విడుదలయ్యారు. ఆ తర్వాత నిమ్మగడ్డ ప్రసాద్ కొన్ని నెలలు జైల్లో ఉన్నారు. తర్వాత ఆయన కూడా బెయిల్పై బయటికి వచ్చారు. అదే సమయంలో vanpic ప్రాజెక్టుకు సంబంధించిన పలు అధికారులు, వ్యాపారవేత్తలు కూడా సిబిఐ విచారణను ఎదుర్కొన్నారు. ఇదిలా ఉంటే రెండు వేల పదకొండు పద్నాలుగులో జరిగిన jagan అరెస్టు, జైలు జీవితం పూర్తిగా vanpic వంటి కేసులపైనే ఆధారపడి ఉంది. జైలు నుంచి బయటికి వచ్చిన jagan ఇది పూర్తిగా రాజకీయ కక్ష సాధింపు చర్యగా ఆరోపించారు. వైఎస్ఆర్ మరణానంతరం jagan సొంత పార్టీ అంటే వైఎస్ఆర్సీపీని పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత ఈ కేసులు ప్రజల్లో మసకబారినా కోర్టుల్లో మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇరవై ఇరవై రెండు జూలై ఇరవై ఎనిమిదిన నాంపల్లి సిబిఐ ప్రత్యేక కోర్టులో నడుస్తున్న క్రిమినల్ ప్రాసిక్యూషన్ను రద్దు చేయాలంటూ తెలంగాణ హైకోర్టులో ఓ క్వాష్ పిటిషన్ దాఖలైంది. నిమ్మగడ్డ ప్రసాద్ సహా పలువురిని ఆ కేసు విచారణ నుంచి తొలగించాలన్నది ఆ పిటిషన్ ఉద్దేశం. ఆవేళ హైకోర్టు వ్యాన్పిక్కు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. దీనిపై సిబిఐ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సిబిఐ వాదన కూడా విని తుది నిర్ణయం ప్రకటించాలంటూ సుప్రీంకోర్టు హైకోర్టును ఆదేశించింది. గతంలో క్వాష్ పిటిషన్ను ఇప్పుడు మళ్ళీ తిరగదోడారు. అదే కోర్టు ఇప్పుడు ఏం చేసిందంటే తన తీర్పుని మళ్ళా తిరగరాసింది. సిబిఐ ప్రత్యేక కోర్టులో నడుస్తున్న క్రిమినల్ ప్రాసిక్యూషన్ను రద్దు చేయడం కుదరదని హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు తర్వాత ఏమి జరగవచ్చుననేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉంది. కేసు కూడా కొనసాగుతుంది. విచారణ ఆగదు. jagan మళ్ళీ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందని అనుకుంటున్నారు. అలానే నిమ్మగడ్డ మళ్ళీ కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. హైకోర్టు తాజా తీర్పుతో vanpic మళ్ళా చర్చలోకి రావడం రాబోయే ఎన్నికల దిశలో జగన్కు మరో ఇమేజ్ సమస్యగా మారే మారే అవకాశం కూడా లేకపోలేదు.
ఈ తీర్పు వెనుక అసలు ఏం జరిగింది అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. jagan ని మళ్ళీ విచారించవచ్చునని, అదే జరిగితే ఆయన మళ్ళీ వారం వారం కోర్టుకు వెళ్లాల్సి వస్తుందని కూడా భావిస్తున్నారు. అయితే ఇప్పటికే ఈ కేసు నమోదై పదమూడు ఏళ్ళు కావస్తుంది. ఇప్పుడు మళ్ళీ విచారణ మొదలు పెడితే మరో పుష్కరకాలం పట్టవచ్చునని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు మధుసూదన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎక్స్ప్లెయినర్. ఈ విషయమై మరోసారి మరికొన్ని వివరాలతో మళ్ళా మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.